పశ్చిమ గోదావరి జిల్లా ఇరగవరం మండలంలో వర్షం కారణంగా దెబ్బతిన్న వరి పొలాలను తణుకు MLA ఆరిమిల్లిరాదాకృష్ణ పరిశీలించడం జరిగింది. ఇరగవరం మండలం అర్జునుదుపాలెం, ఇరగవరం, కంతేరు, కాకిలేరు, పేకేరు గ్రామాల్లో వర్షం కారణంగా ముంపుకు గురైన వరి పొలాలను ఎమ్మెల్యే అరిమిల్లి పరిశీలించడం జరిగింది. దెబ్బతిన్న వరి పొలాలు రైతుల కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామని, రైతులకి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
గత నాలుగు రోజులుగాను కురిసినటువంటి భారీ వర్షాల వలన ఈరోజు నియోజకవర్గంలో ఉన్నటువంటి అనేక గ్రామాల్లో వాగులు, డ్రైనేజీలన్నీ కూడా పూర్తి ప్రవాహంతో రావడం వలన ముఖ్యంగా పంట పొలాలన్నీ కూడా మునిగిపోయినటువంటి పరిస్థితి మనందరం కూడా చూడొచ్చు. ఈరోజు అధిక వర్షాల వలన, అదేవిధంగా గత ఐదు సంవత్సరాల్లోనూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ వారి నిర్లక్ష్య ధోరణితో కనీసం డ్రైనేజీల్లో ఎక్కడా కూడా సిల్ట్లు తీయకుండా, డ్రైనేజీల్లో తూడు తీయకుండా, చెత్త తీయకుండా వదిలివేసినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు అధిక వర్షాల వలన పొలాలన్నీ కూడా మునిగిపోయే పరిస్థితి వచ్చింది. ఐదు సంవత్సరాల పరిపాలన కూడా అస్తవ్యస్తంగా చేసి అన్ని రకాలుగాను కూడా ఎక్కడా కూడా రైతాంగాన్ని ఆదుకునే పరిస్థితి లేకుండా చేసినటువంటి పరిస్థితి ఈ రోజు, దాని ఫలితం ఈ రోజు అధిక వర్షాల వలన మనకి గ్రామాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా పొలాలన్నీ కూడా మునిగిపోవడానికి కారణం ఈ రోజు డ్రైనేజీలన్నీ కూడా పూర్తిగా వాటి చెత్తతో నిండిపోవడంతో పాటుగా దాన్ని డీసిల్టేషన్ చేయకపోవడం వల్ల జరిగినటువంటి పరిస్థితి. ఐదు సంవత్సరాల్లో ఒక సంవత్సరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిధులు కేటాయించి చేసినటువంటి పరిస్థితి లేదు. ఈ రోజు ఇటువంటి పరిస్థితులు ఇంత దుర్మార్గంగా వ్యవహరించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వల్ల ఈ రోజు ఇటువంటి పరిస్థితి ఏర్పడింది. తప్పనిసరిగా రైతులందరినీ కూడా ఆదుకునే విధంగా భవిష్యత్తులో రాబోయే వేసవి కాలంలో డీసిల్టేషన్స్ అన్ని కూడా చేసి మరలా డ్రైనేజీలను కానీ కెనాలను అన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో పునరుద్ధరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు దాదాపు రైతులందరూ కూడా పదివేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు ఎకరానికి ఈరోజు ఊడ్పుల వరకు.